జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ.
ప్రజలందరికీ నమస్కారాలు. నేను ఈరోజు మన రేకొండ గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో, అన్నగారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం నాకు పార్టీ తరఫున టికెట్ ఇచ్చిన సర్పంచ్గా ఈ రేకొండ గ్రామాభివృద్ధికి సహకరిస్తానని, అన్నగారి అండదండలతోని మన రేకొండ గ్రామాన్ని సువర్ణ గ్రామంగా తీర్చిదిద్దుతానని చెప్పేసి, మనకు ప్రధాన సమస్యలు బ్రిడ్జి, మన ఊరికి నలుమూలన ఉన్నటువంటి బ్రిడ్జిలు, ముఖ్యంగా ఏంటంటే ఎగ్లాస్పూర్, రేకొండ టు ఎగ్లాస్పూరు, రేకొండ టు మొగిలిపాలెం, రేకొండ టు పెద్దమ్మపల్లి, మరియు ఇంకొకటి అందులో బండార్పల్లి, ఇంకొకటి శ్మశాన వాటికది కూడా మనకు ప్రధాన సమస్యనే ఉంది. అన్ని లక్షలు పెట్టి ఖర్చు పెట్టుకున్నా కూడా మనకు శ్మశాన వాటికకు బ్రిడ్జి లేకపోవడం కొంచెం బాధాకరంగా ఉంది. దానికి కూడా మన మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నగారితో మాట్లాడి మనకు వీలైనంత తొందరలో ఆరు నెలల్లోగా దానికి నిధులు మంజూరు చేయించడానికి నాది పూర్తి బాధ్యత అని చెప్పేసి నేను హామీ ఇస్తున్నాను మన రేకొండ గ్రామ ప్రజలకు. ముఖ్యంగా ఇంకొక బాధ ఏంటంటే గ్రామంలో కోతుల సమస్య. దానికి కూడా నేను పూర్తిగా ఐదు సంవత్సరాల పాటు గ్రామంలో కోతులు లేకుండా మా గ్రామ ప్రజలందరి సహకారంతో కూడా కోతుల బెడద లేకుండా చేస్తానని చెప్పేసి మాటిస్తున్నాను. అర్హులైన వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు మరియు రేషన్ కార్డులు, మరియు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఐదు పది సంవత్సరాల కాలంలో కూడా ఏ రోజు కూడా మన గ్రామ చిగురుమామిడి మండలంలో కానీ ఎక్కడ కూడా ముల్కనూరులో తప్ప ఎక్కడ మనకు ఇల్లు అనేది రాలేదు. మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మన అన్నగారి నేతృత్వంలో మన రేకొండ గ్రామానికి నలభై ఇండ్లు వచ్చాయి, ఇంకా ముందు కూడా వస్తాయి. దానికి మన నిరుపేదలైన కుటుంబాలకు కూడా ఇండ్లు ఇచ్చే బాధ్యత మన పొన్నం ప్రభాకర్ అన్న గారు నా ఆయన చొరవతోని ఇంకా కూడా ముందుకు తీసుకురావడానికి కూడా సహాయపడతాడు అన్నగారు. మనకు మా ఏంటంటే ముఖ్యంగా మీ రేకొండ గ్రామానికి వచ్చేసి ఏదైనా పూర్తి హామీ నేను ఇస్తున్నాను అని భరోసా మనకి ఇచ్చాడు. అన్నగారి భరోసాతోని మనం ముందడుగు వేయడం జరిగింది. దానికి గ్రామ ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి నా యొక్క పర్సు గుర్తుకు ఐదో నెంబర్ పర్సు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని చెప్పేసి గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడ మనకు గ్రామంలో ఉన్నటువంటిది మన లక్ష్మీ నరసింహస్వామి గుడి కానీ, మరియు మన యాదవ మల్లన్న స్వామి గుడి కానివ్వండి, పల్లెన ఉన్నటువంటి బీరప్ప గుడి కానివ్వండి, దీనికి ఈ గుళ్ళకు సంబంధించి మన గ్రామంలో ఎక్కడైనా గుడులకైనా ఏ చిన్న సమస్య వచ్చినా కూడా నేను మన మంత్రి గారితో పొన్నం ప్రభాకర్ అన్న గారికి ఆయన దృష్టికి తీసుకెళ్ళి నేను పనులు చేయిస్తానని చెప్పేసి ఆయన సహకారంతో మన గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తానని, మన గ్రామాన్ని ఆదర్శంగా గ్రామంగా తీర్చిదిద్దుతానని చెప్పేసి మన గ్రామ ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాను. మీ అమూల్యమైన ఓటును మన యొక్క ఐదో నెంబర్ పర్సు గుర్తు మీద వేసి మీరు నాకు అభివృద్ధిని కోరుకోవాలని చెప్పేసి కోరుకు కోరుకుంటున్నాను. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
పర్సు.
మండలం రేకొండ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తి పొన్నం ప్రభాకరన్న గారి ఆశీస్సులతో, రేకొండ గ్రామ ప్రజల ఆశీర్వాదంతో ముందుకొస్తున్న పిట్టల రజిత గారికి సర్పంచ్ అభ్యర్థిగా ఐదో నంబర్ పర్సు గుర్తు రావడం జరిగింది. అందులో భాగంగా ప్రతిరోజు ఇంటింటా ప్రచారం చేయడం జరుగుతుంది. ఆ ప్రచారంలో ప్రతి ఒక్క కుటుంబం నుంచి కూడా ఆదరణ రావడం జరుగుతుంది. అదేవిధంగా సర్పంచ్గా గెలిచినాక కూడా ఏది ఈ బ్రిడ్జిలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని కంప్లీట్ చేయడానికి మేము మంత్రి గారితో సహకారాలు తీసుకొని బ్రిడ్జిలు కంప్లీట్ అయ్యే విధంగా మేము ముందుకు పోతాము. అదేవిధంగా కోతుల బెడద ఎక్కువ ఉందంటారు. కోతుల బెడద కూడా కాకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. కాబట్టి రేకొండ గ్రామ ప్రజలు ఐదో నంబర్ పర్సు పర్సు గుర్తుపై ఓటేసి మా మా అభ్యర్థిని గెలిపించాలని మేము కోరుకోవడం జరుగుతుంది.